ఎట్టకేలకు రాష్ట్రంలో మొదటి విడత ఇందిరమ్మ ఇళ్లకు చెక్కులు పంపిణీ అయితే చేయడం జరిగింది. ఒకటి రెండు రోజుల్లో ఖాతాలకు అయితే డబ్బులు జమ కాబోతూ ఉన్నాయి. పునాదికి ఊతమిచ్చేలా రెండు వేల పంతొమ్మిది మంది ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ఇరవై పాయింట్ పంతొమ్మిది కోట్లు విడుదల. ఒకటి రెండు రోజుల్లో వారి ఖాతాలకు అయితే డబ్బులు వస్తాయి. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా మొదటి విడత లబ్ధిదారులకు లక్ష చొప్పున విడుదల చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. బేస్మెంట్ అంటే పునాది వరకు పూర్తి చేసుకున్న రెండు వేల పంతొమ్మిది మంది ఖాతాలో ఒక లక్ష చొప్పున మొత్తంగా ఇరవై పాయింట్ పంతొమ్మిది కోట్లను ఒకటి రెండు రోజుల్లో వారి ఖాతాలకు అయితే వేయబోతూ ఉందన్నమాట. హైదరాబాద్లో పన్నెండు మంది లబ్ధిదారులకు చెక్కులు సైతం అందించారు. మొదటి విడతలో జనవరి ఇరవై ఆరు నియోజకవర్గానికి ఒక గ్రామం చొప్పున మొత్తంగా డెబ్బై వేలు ఇల్లు అయితే శాంక్షన్ చేశారు. ఇప్పుడు డెబ్బై వేలు రెండు వేల పంతొమ్మిది మంది పునాదులు అయితే కట్టారన్నమాట. సో ఇలా కట్టిన వారికి డబ్బులు అయితే ఇప్పుడు రాబోతూ ఉన్నాయి. దీంతో పాటు నాలుగు వేల కోట్లు అవసరం అవసరం అవుతాయి ప్రజెంటు. ప్రస్తుతం ఒక్కో ఇంటికి ఐదు లక్షలు అందిస్తుంది. పునాది పూర్తయితే లక్ష, పిల్లర్లు పూర్తయితే లక్ష ఇరవై ఐదు వేలు, స్లాబ్ పూర్తయితే లక్ష డెబ్బై ఐదు వేలు, ఇంటి నిర్మాణం పూర్తయితే మరో లక్ష చొప్పున అందిస్తారు. ప్రతి లబ్ధిదారుడు నాలుగు వందల చదరపు అడుగుల నుంచి ఆరు వందల చదరపు అడుగుల మధ్యలోనే ఇంటి నిర్మాణించుకోవాల్సి ఉంటుంది. తొలి విడతలో ఎంపిక చేసిన గ్రామాలను మినహాయించి రెండో విడతలో లబ్ధిదారులను ఎంపిక చేయనున్నారు. మొత్తంగా కలిపి ఒక్కో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇచ్చేలా అధికారులు అయితే బాగా సిద్ధం చేస్తున్నారన్నమాట. ప్రజెంట్ మనకి మీరు చూసుకుంటే లబ్ధిదారుడే ఫోటో అప్లోడ్ చేసినా కూడా నిధులు జమ చేస్తామని చెప్పేసి మంత్రి పొంగులేటి అయితే చెప్తున్నారు. మీరు చూడొచ్చు, పునాది, పిల్లర్లు, స్లాబు, గోడల నిర్మాణం పూర్తయితే అధికారుల కోసం వేచి చూడకుండా లబ్ధిదారుడే నేరుగా ఫోటో తీసి మొబైల్ యాప్లో అప్లోడ్ చేసిన వారి ఖాతాలో డబ్బులు జమ చేస్తాం. మొదటి విడతలో ఇళ్లలో పునాది వరకు పూర్తి చేసుకున్న రెండు వేల పంతొమ్మిది మందికి డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పేసి మంత్రి గారు తెలియజేశారు. సో ఈ విధంగా మీ ఇంటి మీద మీరే ఇంటి ముందు అయితే నుంచొని ఫోటో తీసుకొని హౌసింగ్ వెబ్సైట్, హౌసింగ్ యాప్ అయితే ఉంటుంది కదా, మీకు చూపించిన యాప్, ఆ యాప్లో మీరు ఫోటో అప్డేట్ చేస్తే చాలు, మీ డబ్బులు అయితే వస్తాయన్నమాట. సో ఒకటి రెండు రోజుల్లో ఒక్కొక్కరికి లక్ష రూపాయల చొప్పున విడుదల కాబోతున్నాయి వీరందరికీ. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.